చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ వాళ్ళకి సంబంధించిన గ్రీవెన్స్ని నేను వినేదానికి, అట్లాగే సోమవారం జరిగినటువంటి స్పందన కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నా అటెండెన్స్ ఉంటుంది. అట్లాగే ఎనీ టైం మీకు అట్లాగే ప్రజలకు అందరికి కూడా అందుబాటులో ఉండాలని కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తామన్నాను. మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే చెప్పుకుంటే ఆ పరిష్కరిస్తారు అనేటువంటి ఆలోచన వస్తుంది ఎవరికైనా సరే. వ్యక్తిగతంగా వాళ్ళు ట్రై చేస్తారు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి. సో రెండో క్షణంలో వచ్చేటువంటిది పోలీస్ కాబట్టి ఆ యొక్క ఆ యొక్క ఫంక్షన్స్ని, అంటే ఏదైతే లా, ఏదైతే చట్టం కొత్త, అందులోనూ ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. జూలై ఒకటో తేదీ నుంచి మూడు కొత్త చట్టాలు అమల్లోకి రావడం జరిగింది. సో వాటికి అనుగుణంగా లా అండ్ ఆర్డర్ ఏదైతే మనకి దిశానిర్దేశం చేస్తుందో, ఏదైతే క్రైమ్కి సంబంధించి ఎట్లా డిటెక్ట్ చేయాలి, దాని ప్రొసీజర్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతూ నేను పనిచేయటమే కాకుండా నా టీం అంతటిని కూడా నా సిబ్బంది అందరి సహకారంతో ఈ యొక్క కొత్త చట్టాలను అమలు చేయటమే కాకుండా స్టేట్ గవర్నమెంట్ ప్రయారిటీస్, అట్లాగే మా సీనియర్ ఆఫీసర్స్ ప్రయారిటీసు, అట్లాగే మా సీనియర్ ఆఫీసర్ గైడెన్స్ తీసుకుంటూ ఈ యొక్క ఎస్పీ యొక్క బాధ్యతల్ని చాలా చక్కగా పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ చక్కగా నిర్వర్తించాలని, దానికి మీ అందరి సహకారం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు కమ్యూనికేషన్ ఇచ్చేటువంటి విషయంలో ఏ విధమైనటువంటి భేషజం కానీ, ఏ రకంగా దాచిపెట్టాలి కానీ అట్లాంటిది ఏం లేదు. సో ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది కేవలం ఒక పోలీసే కాదు, మన జిల్లాలో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి పనిచేస్తేనే, కోఆర్డినేషన్తో కలిసి పనిచేస్తేనే ప్రజలకి ఎంతో కొంత మేలు జరుగుతుంది. ఎందుకంటే చాలా పిటిషన్స్ మనం చూసినట్లయితే అది కేవలం ఒక శాఖకు సంబంధించినటువంటి ఫిర్యాదులు మాత్రమే ఉండవు. ఎందుకంటే అవి రెవెన్యూ, పోలీస్, రకరకాల పంచాయతీరాజ్, సో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి అలా రకరకాల కలిసి ఉంటాయి. సో మిగిలిన డిపార్ట్మెంట్ల కోఆపరేషన్, అట్లాగే కలెక్టర్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారి కోఆపరేషన్, అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అలాగే అదర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా కలిసి ఆ, పనిచేస్తానని ఆ, మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాము. కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాము. సో ఆమ్, ఏమాత్రం ఆమ్, అలసత్వం అనేటువంటిది లేకుండా, ఏమాత్రం ఆ, కొంచెం కూడా జాప్యం లేకుండా నేను పనిచేయడమే కాకుండా మా సిబ్బంది అందరితో కూడా పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానికి మీ యొక్క సహకారం ఆ, ఎల్లవేళలా ఉంటుంది. అయినా సరే ఒక మళ్ళీ మిమ్మల్ని అడగటం నాది బాధ్యత కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మనందరం కూడా మనకి so to do something good to the public, మంచిగా చేసినట్లయితే సో అది అందరూ కూడా బాగుంటుంది. సో ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ప్రయారిటీస్ మీ అందరికీ తెలిసినటువంటివి. సో ఆల్రెడీ చెప్పాను, ఉమెన్ సేఫ్టీ, అలాగే ఆ, గాంజా, అట్లాగే సైబర్ క్రైమ్స్, అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్, అది ఏ రకమైనటువంటి కావచ్చు, కమ్యూనల్ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ఏదైనా సరే ఇవి ప్రయారిటీస్ పెట్టుకుని మనం ఆ, ముందుకు వెళ్దాం. ఇంకా రాబోయేటువంటి కాలంలో ఆ, మరిన్ని సందర్భాల్లో మంచి వర్క్స్లో మనం ఆ, కలుస్తాము, కలవబోతున్నాము. సో మీకు కూడా ఈ సందర్భంగా విషెస్ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంకా నాకు ఇప్పుడే పరిచయం అయ్యారు. సో అందరూ కూడా వెరీ నాలెడ్జబుల్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి మీకు కూడా చాలా ఇన్పుట్స్ ఉంటాయి. కాబట్టి దాన్ని విక్టిమ్స్కి న్యాయం చేసేటువంటి దిశలో మీరు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే సో సకాలంలో నేను స్పందించడం జరుగుతుందని మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. Thank you.